రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు. దొడ్డి కొమురయ్యగా నిలిసే వీరత్వము, పల్లె పల్లె కేక బాకే నీ త్యాగము. నేలమ్మా నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. మొట్టమొదటి సాయుధ పోరాటంలో అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య గారి మీద ఆ చరణం ఆయన స్మరించుకోవాలి కాబట్టి నేను వాడిన. మా విఠల్ చెప్పినట్టు brilliant communities, creative communities have become begging communities లెక్క అయిపోయింది మన పరిస్థితి. అడక తినే జాతులు లెక్క తయారైనా మనం. అదే ఉన్నది మాట్లాడతాం, ఉన్నది చెప్తాం. అన్నిటి అన్నిట్లో ఉన్నాం, అన్నిట్లో దేంట్లో లేదు. నాగరిక వ్యవస్థ ఎట్లకెళ్ళి వచ్చిందా? గొల్లోని నాగరిక వ్యవస్థ వచ్చిందా? అది బంధువులందరికీ దండం మొదలు. నాగరిక వ్యవస్థ ఎక్కడికి వచ్చింది? గొర్రె పోయి పుట్ట పుట్ట యాడనో ఏ చెట్టు ఏ కుంటనో యాడ మనుషులు ఉండేటట్టుగా ఇక్కడ సౌకర్యం ఉన్నది అన్నప్పుడే ఆడికెళ్ళి పోయి ఆవాసాలు ఎట్లా తయారైంది? మా దగ్గర ఇక్కడ దేశముఖి అని ఊరు ఉంటుంది. అది అంటే చాలా నేను ఈ సృష్టిలో ఎక్కడ చూసినా కానీ గొల్లోళ్ళు గొర్రె కాసుకుంటా పోయే నీళ్ళ సవలతు ఉంటది. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పార ఏరు ద్విజుడు చొప్పడినట్టు ఊర నుండు చొప్పడకున్నట్టు ఊర చొరకపు సుమతి అని ఇది ఉండాలట. ఆ ఏర్లు ఎక్కడున్నాయి? ఆ వైద్యుడు అంటే ఆ మూలికలు గీలికలు ఏడ దొరుకుతాయి? మా వాళ్ళంతా సైంటిస్టులేనా? ఎందుకంటే ఇప్పుడు ఏ ఏ ఆకుల ఏ పసలు ఉంటే ఫస్ట్ గొర్రెకి పెడితే తర్వాత మనుషుల కాడికే కదా, టెస్టింగ్ అయినాకనే కదా. ఇప్పుడు కోతులకు కుక్కలు కానీ చేస్తున్నారు కానీ ఇవన్నీ ఎవరు చేసింది మరి? ఇవన్నీ చేసిన ఈ జాతులే కదా. ఇది ఒక పక్కకు పెడదాం. ఫిలాసఫర్స్ ప్రపంచంలో మూడు ఫిలాసఫీలు. భగవద్గీత కృష్ణుడు గొర్రెల కాసేట ఆయనే, ప్రాఫిట్ మొహమ్మద్ ఇంకా గొర్రెల కాసేట ఆయనే, ఇంకో ఆయనే యేసు పైసా కూడా తన గొర్రెల కాసిన ఆయనే. ఏది చూసినా గాడికెళ్ళి వచ్చింది, వృత్తి మాత్రం అక్కడికి వెళ్ళి వచ్చింది. కానీ అంత మేధో సంపద ఉండి ప్రపంచానికి డైరెక్షన్ ఇచ్చి ఇచ్చినటువంటి వాళ్ళు ఇవాళ చాలా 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 అవమానపడేటువంటి పరిస్థితులలో ఉన్నారు. నాయకత్వ లక్షణాలు కూడా ఉండి గతంలో రాజ్యాలు ఏలినటువంటి వాళ్ళు కూడా ఇలా బికారిగాల లెక్క అయిపోయారు. ఏమనుకోద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మన సంస్కృతిని, మన ఆచారాలను మన సంబంధించినటువంటి వాళ్ళే ద్వేషించుకునే పరిస్థితి. నాకు చాలా సంతోషం కాదు ఈ గొంగడి వేసారు. నేను నాకు నేను ఒక మూడో నాలుగో మీటింగ్లలో వచ్చి అది భుజం భుజం మీద వేసుకున్నాడు. మన లోపల ఐకమత్యం కావాలి. ఈ గొల్లా ఆ గొల్లా అన్ని అటు ఇటు జర పక్కకు పెట్టి అందరం అందరం ఒక్క తాటి మీదకి వచ్చి కూర్చొని వెనుకట ఎట్లయితే ఉండేనో జనాలందరికీ కృష్ణుడు కృష్ణుడు ఉట్టిగా గొప్పలు చెప్పుకున్నాడు కాదు, కానీ కృష్ణుని లోపల ఉన్నటువంటి లక్షణాలు ఏదైతే నాయకత్వ లక్షణాలు ఉన్నదో, సమాజానికి ఒక మార్గదర్శకంగా చూపించేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి మన లోపల పెట్టుకొని ఆ త్యాగ బుద్ధి మనం పెట్టుకొని కనుక ముందుకు పోతే మనతో పాటు సమాజాన్ని కూడా తీసుకుపోగలుగుతామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నా. దండం. జై తెలంగాణ, జై కుర్మ, జై కుర్మ.
జై యాదవ్, జై వీరప్ప, జై వీరప్ప. ఆఖరిది ఏంటంటే.